రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది బాత్రూంలో కాలు జారి చెయ్యరగొట్టుకున్నారు. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? అధికారంలో ఉన్నామని గర్వం వద్దు, ఈగోలు వద్దు. అందరం కలిసికట్టుగా ప్రజల కోసం, కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడాలని మీ అందరు తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన జాతీయ అధ్యక్షుల వారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. జోహర్ అన్న ఎన్టీఆర్, జోహర్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హింద్, జై హింద్. అందరికీ నమస్కారం.
జాతీయ ప్రధాన కార్యదర్శి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ కోటి సభ్యత్వాలతో 43వ వసంతాలు పూర్తి చేసుకొని నాలుగవ వసంతలోకి అడుగు పెడుతుందంటే అది ఒకరే ఒకరి వల్ల, అది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్న సంగతి ప్రతి ఒక్క కార్యకర్తకి తెలుసని చెప్పి తెలియజేస్తూ వారి యొక్క